మానవుడైన అబ్రహాము నుండి నేటి వరకు కొన్ని కోట్ల మంది ప్రజలు చనిపోయారు అని చరిత్రలో రాయబడుతుంది. ఈ కోట్ల మందిలో సామాన్యులున్నారు, రాజులున్నారు, సామంతులు ఉన్నారు, పేదవాడు ఉన్నాడు, ఉన్నవాడు ఉన్నాడు, ధనము కలిగిన వాడు ఉన్నారు, ధనము లేని వాడు ఉన్నారు. అందరూ చనిపోయినా కానీ నేటికి వారి సమాధులు అలంగానే ఉన్నాయి. ప్రియ సహోదరి సహోదరులారా, గ్రీక్ సామ్రాజ్యాన్ని, గ్రీక్ యొక్క తత్వాన్ని ఎరిగినటువంటి వ్యక్తి అలెగ్జాండర్. ప్రపంచాన్ని కూడా తన గుప్పెట్టలో పెట్టుకుని ఈ ప్రపంచాన్ని తనదైన వశముగా చేసుకోవాలని, ప్రపంచం మొత్తం కూడా తన గుప్పెట్లో రావాలని ఎరిగినటువంటి వ్యక్తి, ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి అలెగ్జాండర్. తాను ఎంతగా శ్రమించాడు, రక్తాన్ని ఎంతగా ధారపోశాడు, చివరికి తాను చనిపోయేటప్పుడు తాను రెండు చేతులు కూడా పెట్టి ఆయన సమాధి కార్యక్రమం చేస్తూ ఉంటారు. చాలా మంది ఇప్పుడు కూడా అనుకుంటారు, మరలా ఆయన వస్తాడు వస్తాడు అలెగ్జాండర్ అని. చాలా మంది తాను నమ్మినటువంటి శిష్యులు ఎదురు చూస్తారు. నేటికి ఆయన ఇంతవరకు లేవనే లేవలేదు. మీరు కనుక ఈజిప్ట్ దేశానికి పోతే ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి ఆ యొక్క వింతల్లోని పిరమిడ్స్ లో 7 వింతలు ఒక వింత అయినటువంటి ఆనాటి కాలంలో చాలా మంది కూడా వారు చనిపోతే వారి సమాధులలో ఆ యొక్క శవములను చాలా జాగ్రత్తగా భద్రముగా ఆ పిరమిడ్స్ లో వాళ్ళు ఉంచుకునే వాళ్ళంట. ఎప్పటికైనా వారి ఆత్మ తిరిగి వస్తుందని వారి పూర్వీకుల ఆచారము వాళ్ళు ఇప్పటికీ ఎదురు చూస్తూ ఉంటారు, మరలా వారు బ్రతుకుతారని. కానీ నేటికి నీ వాస్తవం ఏమిటంటే ఎవరు కూడా తిరిగి రాలేదు అని ఇక్కడ మన చరిత్ర తెలియజేస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రముఖులు అనేవాళ్ళు అబ్రహాం లింకన్ కానీ గాంధీ కానీ చరిత్ర నెరిగి చరిత్ర నడిపించినటువంటి ఎందరో ప్రముఖులు నేటికి చచ్చిపోయారు. ఎన్టీ రామారావు కానీ జయలలిత కానీ ధనము కోట్ల రూపాయలు సంపాదించుకున్న వారందరూ మరణించారు. వారి సమాధులు నేటికి మన కళ్ళెదురుగానే ఉన్నాయి. నేటికి ఎవరు కూడా లేవలేదు. కానీ చరిత్రలో ఒకే ఒక వ్యక్తి సమాధి ఖాళీగా ఉంది. చరిత్రలో నేటికి ఎవరూ లేవలేదు. కానీ తాను ఒక్కడే లేచినటువంటి వ్యక్తి యేసు క్రీస్తుల వారు. ఆయన సమాధి నేటికి ఖాళీ ఉంది. Praise the Lord. Hallelujah, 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 hallelujah.
Hallelujah. Hallelujah. Hallelujah.
ప్రియ సహోదరి సహోదరులారా, మోరీస్ అనే ఒక శాస్త్రవేత్త యేసు ప్రభు లేవలేదని దాదాపుగా 40 సంవత్సరాలు ఇది నిరూపించాలని చరిత్రలో ఆయన ప్రయత్నం చేశాడు. మోరీస్ అనే ఒక వ్యక్తి 40 సంవత్సరాలు తాను దీని మీదనే ఒక సైంటిస్ట్ గా నేను చేస్తాను, యేసు ప్రభు లేవలేదు అనే ఒక పుస్తకాన్ని కూడా నేను రాస్తాను, ఇదంతా వాస్తవం అని మొదలుపెట్టాడు. దాదాపుగా